వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయశ్చ ప్రయశ్చ. శ్రీవారికి కన్యామాసంలో జరిగేటువంటి వార్షిక నవాన్నిక బ్రహ్మోత్సవాలు అవతార దినోత్సవంగా పరిగణిస్తారు. శ్రీవారు వైకుంఠం నుండి అర్చావతార స్వరూపకంగా భూమండలంలో వెలిసిన అతిపుణ్య రోజుల్ని మనకు బ్రహ్మోత్సవాలుగా తొమ్మిది రోజుల పర్వంగా సంవత్సరం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఈ కన్యామాసంలో శ్రవణ నక్షత్రంతో కూడిన పుణ్యదినం చక్రస్నానం లేక అవభృత స్నానంతో ముగిసే ఈ తొమ్మిది రోజుల పండుగ జరుపుకోవడం ఆలయ వైఖానస ఆగమ సంప్రదాయము. ప్రతిభట శ్రేణిభీషణ వరగుణస్తోమభూషణ జనిభయస్థానతారణ జగదవస్థానకారణ నిఖిల దుష్కర్మకర్షణ నిగమ సద్ధర్మదర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. అలా ధర్మదర్శనానికి సుదర్శన చక్ర స్నానం అనేటువంటిది విశేషం. శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా ఈ భూలోకానికి వచ్చినటువంటి రోజు శ్రవణ నక్షత్రం. సౌరమాన ప్రకారంగా కన్యామాసం, చాంద్రమాన ప్రకారంగా మనకు ఆశ్వీజ మాసం. కన్యామాసంలో శ్రీ స్వామివారు వచ్చిన దానికంటే ముందు తొమ్మిది రోజులు ఉత్సవం చేసి చక్రస్నానము బ్రహ్మోత్సవాలు చేయాలని బ్రహ్మగారు నిర్ణయించారు. బ్రహ్మచేత జరిపించే ఉత్సవం కాబట్టి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా అంతటా జరిగేటువంటి ఉత్సవాలు కాబట్టే బ్రహ్మోత్సవాలు. బ్రహ్మదేవుడు ప్రారంభించినటువంటి బ్రహ్మోత్సవాలు కాలక్రమేణా ఎందరో మహారాజులు, రారాజులు, శ్రీకృష్ణ దేవరాయలు లాంటి ఎంతోమంది నిర్వహించారు. శ్రీనివాస ప్రభువు ఆనతి మేరకు జగత్ కళ్యాణార్థం, లోక కళ్యాణం కోసం సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు నిర్వహించిన బ్రహ్మోత్సవం అఖండంగా, అంగరంగ వైభవంగా, వైభోగంగా కొనసాగుతూ కొండల రాయుడికి కొండంత వైభవాన్ని దశ దిశలా చాటుతున్నటువంటి ఈ ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు. ఈ బ్రహ్మోత్సవ సమయంలో ప్రతిరోజు ఉదయము సాయంకాలము బ్రహ్మదేవుడు బ్రహ్మరథం ద్వారా అదృశ్య రూపకంగా, నిరాకార నిర్గుణ రూపకంగా, అదృశ్య రూపకంగా ఉంటారు. ఈ రథంలో నిరాకార నిర్గుణ స్వరూపంలో బ్రహ్మదేవుడు వేంచేసి ఉత్సవాలకు ఆధ్వర్యం వహిస్తాడు. ఒక రథోత్సవం నాడు మాత్రం బ్రహ్మరథం ఉండదు. శ్రీ స్వామివారే రథోత్సవం రోజు బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తేరు యొక్క పగ్గాలను పట్టుకొని లాగుతూ రథోత్సవంలో పాల్గొంటాడు. అందువల్లనే ఇవి బ్రహ్మోత్సవాలని పిలువబడుతున్నాయి. అలా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఈ బ్రహ్మోత్సవాలు ధ్వజ ఆరోహణం నుండి మొదలుకొని ధ్వజావరోహణం వరకుతో పూర్తి అవుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో వాహన సేవల యొక్క విశిష్టతను మనం చెప్పుకుందాం. మొదటి సేవ శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదీయ వసతే రనిశం వదంతి. మొట్టమొదటి రోజు బ్రహ్మోత్సవాలలో నాలుగవ తేదీ అక్టోబర్ నాలుగవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు పెద్ద శేష వాహనంతో శ్రీవారి బ్రహ్మోత్సవాల వాహన సేవలు ప్రారంభమవుతాయి. త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా, కలియుగంలో శేషాచలంగా ఆదిశేషు స్వామిని సేవిస్తోడు. శేషవాహనం ముఖ్యంగా దాసభక్తికి నిదర్శనం. ధ్వజారోహణం అయిన రాత్రి శ్రీనివాస స్వామి వారు ఉభయ దేవేరులతో ఏడు పడగల బంగారు శేషునిపై దర్శనమిస్తారు. తిరుమల శ్రీవారి పెద్ద శేషవాహన సేవ వీక్షణం వలన కలికల్మష దోషాలు తొలగుతాయి అని చెప్పారు. శేష అనేది స్వామివారికి శయ్య, దాని శక్తి అసమానం, సందర్భాన్ని బట్టి ఆ శక్తి బయటకు వస్తుంది. కాబట్టి శేషాద్రి అనే పేరు ఎంతో ముఖ్యమైనటువంటిది. శేషాద్రి అనేది ఆదిశేషునికి ప్రతిరూపం. ఆదిశేషుడు వైకుంఠంలో శ్రీహరి శయ్యగా ఉన్నారు. శ్రీహరి భూలోకంలో తిరుమలపై కలియుగంలో వెలిసినప్పుడు అవతరించాడు. శ్రీహరి శేషునిపై ఉంటానని వరమిచ్చాడు. అందుకే శేషుడు శేషాద్రి పర్వతంగా పర్వత రూపాన్ని దాల్చాడు. అలా తర్వాత తదుపరి చిన్న శేషవాహనం బ్రహ్మోత్సవాల్లో రెండవ రోజు ఉదయం ఐదు శిరస్సుల చిన్న శేషవాహనంపై మలయప్ప స్వామిగా, మలయప్ప స్వామి వారికి ఉత్సవ విగ్రహం ఆ మలయప్ప స్వామిగా పిలువబడుతూ ఉంటాడు. అలా దర్శనమిస్తారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సర్పజాతిలో నేను వాసుకి అని పేర్కొన్నారు. అంటే పెద్ద శేషవాహనాన్ని ఆదిశేషువుగా మనము తీసుకుంటే చిన్న శేషవాహనాన్ని వాసుకిగా భావిస్తారు. నారాయణ అంశ సంభూతుడైనటువంటి ఐదు శిరస్సుల శేషుని అధిరోహించిన శ్రీవారిని దర్శించి ధ్యానించే సాధకులకు మూలాధారం నుండి సహస్రారం వర్గల ఏడు చక్రాలు స్వాధీనమవుతాయని, కుండలిని యోగసిద్ధి ప్రసాదిస్తుంది అని శ్రీవారి చిన్నశేష వాహన సేవ తిరుమల శ్రీవారి చిన్నశేష వాహన సేవలో వీక్షించిన భక్తులకు కుండలిని యోగసిద్ధి కలుగుతుంది అని చెప్పారంటూ. ఇది అక్టోబర్ ఐదవ తేదీ శనివారం రోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. తర్వాత అక్టోబర్ ఐదవ తేదీ సాయంకాలం ఏడు గంటలకి హంసవాహనము శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య అని ఒక ఉన్నతమైనటువంటి దీక్షను తీసుకున్నటువంటి వారికి, అంటే చాలా చివరి ఆశ్రమం బ్రహ్మచర్యం, వానప్రస్థం, గృహస్థం, వానప్రస్థమైనాక పరమహంసలుగా అంటే పూర్ణ సిద్ధి అన్నట్టు అలా హంసగా భావిస్తూ ఉంటాం. అలాంటి హంస వాహనం శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు రాత్రి స్వామివారు సర్వ విద్యాప్రదాయిని వీణాపాణి అయినటువంటి సరస్వతీ మూర్తిగా హంసవాహనంపై దర్శన దర్శనమిస్తూ ఉంటారు. ఆ సరస్వతీ మాతను పోతన్న భగ భాగవతంలో అద్భుతంగా వర్ణిస్తారు. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశఫనీశ కుంద మందార పయోధి సితతామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు గల్గు భారతి అని చెప్పారన్నట్టు. అలా హంస పవిత్రతకు స్వచ్ఛతకు పవి ప్రతీక. హంస పాలను నీళ్లను వేరు చేస్తుంది, మంచి చెడు విచక్షణాలను తెలియజేస్తుంది. భగవంతుడు వాగ్దేవి అయినటువంటి సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు ఆత్మజ్ఞానాన్ని కలిగిస్తాడు, బోధిస్తాడు. అలా రెండవ రోజు శ్రీ వెంకటేశ్వర స్వామివారు బంగారు హంసపై విజ్ఞానవల్లి అయినటువంటి చదువుల తల్లికి ప్రతిరూపకంగా భక్తజనావళికి దర్శనమిస్తూ, ఓ భక్తులారా, మీ మానస హంసల్ని నా పరం చేయండి, మిమ్మల్ని పరహంస పరమహంసలుగా మార్చి ఆనందమయ కోశంలో ప్రవేశింపచేస్తాను, తద్వారా పునరావృత్తి రహిత మోక్షాన్ని పొందగలరు అని దివ్య సందేశాన్ని శ్రీ స్వామివారు అనుగ్రహిస్తారు. సింహవాహనము శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడో రోజు ఉదయం స్వామివారు సింహవాహనంపై యోగ నృసింహస్వామి రూపంలో దర్శనమిస్తాడు. యోగశాస్త్రంలో సింహాన్ని శీఘ్రగమన శక్తిగా భావిస్తారు. గాంభీర్యానికి దక్షతకు ప్రతీక సింహం. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మృగానాం అంటే మృగాల్లో తాను సింహాన్ని అని చెప్పారు. బ్రహ్మోత్సవాల్లో నరసింహస్వామి స్వరూపంలో ఆ సింహాన్ని అధిష్ఠించి దుష్ట శిక్షణ శిష్టరక్షణకు సంకేతంగా ఆ దర్శనమిస్తుంటాడు. సింహం గాంభీర్యానికి శౌర్యానికి ప్రతీక. అయినా సింహం అంటే తిరిగి చెబితే హింస అవుతుంది. అంటే హింస పెట్టేటువంటి వారిని, హింస పెట్టేటువంటి శత్రువుల్ని సంహరిస్తాడు. అంటే బాహ్య శత్రువులన అంతఃశత్రువులు కూడా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలను తొలగిస్తాడంట. అందుకనే దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం స్వామివారు ఆ నరసింహస్వామి అవతారాన్ని ఎత్తారని భాగవతంలో చెప్పారు. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగీంద్ర భోగమనిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. కరావలంబ స్తోత్రంలో కూడా ఇక్కడ మనకు ఆ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహము చేత ఆ సింహ ఓ భక్తులారా, మీరు ఎవరి వల్ల అయినా కూడా హింస అంటే బాధ కలిగినట్లయితే నన్ను శరణ వేడండి, మిమ్మల్ని హింస పెట్టే శత్రువుల్ని, బాహ్యశత్రువుల్ని, అంతఃశత్రువుల్ని అణిచివేస్తాని స్వామివారు ధైర్య స్థైర్యాలను ప్రసాదిస్తూ ఉత్సవం చేసుకుంటారు మలయప్ప స్వామివారు సింహవాహనం పైన. ఆదివారం రోజు ఏడు సాయ రాత్రి ముత్యపు పందిరి వాహనం. చంద్రమా మనసో జాతః అంటుంది పురుష సూక్తం. చంద్రుడికి ప్రతీక ముత్యం. అంటే మూడో నాటి రాత్రి ముత్యపు పందిరి వాహనం పైన ఉభయ దేవేరులతో కూడి ఉన్నటువంటి మలయప్ప స్వామి వారు ఊరేగుతూ ఉండగా, ఓ పరమభక్తులారా, మీ మనస్సుల్ని స్వామివారిని కోలాటముతో భక్తి పారవశ్యముతో భజనలు చేస్తూ వేదమూర్తులు ఆచార్యులు దివ్య ప్రబంధాన్ని పఠిస్తూ అక్కడ జియంగారులంతా కూడా ఆశీస్సులిస్తూ భక్తులకు అలా ఎంతోమంది మనకు దర్శనమిస్తుంటారు. వారిని చూడగానే ఆ వారి దర్శనం చేసుకోగానే సాక్షాత్తు నారాయణ భగవంతుడి యొక్క విష్ణుమూర్తి యొక్క దర్శనం, ఆ మలయప్ప స్వామి వారి యొక్క దర్శనం కలిగినటువంటి ఒక ఆనందం కలుగుతుంది. అక్కడ ఆచార్య స్వామివార్లు జియంగార్లు వారిని చూడగానే ఒక ఆనందం అవుతుంది. అలాంటి ఎంతోమంది భక్తులు వానలు కూడా లెక్క చేయకుండా నలుమూలల నుండి అనేక చోట్ల నుండి కూడా ఎంతోమంది వస్తారు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడ, కొండలంత వరములు గుప్పెడువాడు అంటూ అన్నమాచార్యన్న స్వామి స్వామివారు అన్న విధానంగా అలా ఎంతోమంది లక్షలాది మంది భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటుంటారు. వారందరికీ కూడా ఒక ఈ హంస, ఈ ముత్యపు పందిరి వాహనం మీద ఒక గొప్ప సందేశాన్ని ఇస్తాడు. పనికిరాని గవ్వ స్వాతి చినుకు వల్ల ముత్యముగా మారినట్లు ఆ పరాత్పరుని యొక్క కరుణా కటాక్ష వీక్షణాల వల్ల మీ అందరి జీవితాలు ధన్యమవుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలలో ఈ ముత్యపు పందిరి వాహన సేవ దర్శనం ద్వారా ప్రత్యక్షంగా కానివ్వండి, మాధ్యమాల్లో పరోక్షంగా దర్శనం కానివ్వండి అని దివ్య ప్రబోధం చేస్తుంది ఈ ముత్యపు పందిరి వాహన సేవ. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు రాత్రి శ్రీ వెంకటనాథుడు ముగ్ధ మనోహరమైనటువంటి కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. బాలకృష్ణ అవతార రూపంలో ప్రళయ సమయంలో ఏ విధానంగా నేనున్నాను అని ధైర్యాన్ని ఇస్తాడో ఆ విధానంగా ఈ ముచ్చటగా ఈ అవతారంలో దర్శనమిస్తారు. జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ముత్యాలను చంద్రుడికి ప్రతీకగా తెలుపుతారు. అందుకనే పౌర్ణమి రోజు సముద్రం అలా ఉప్పొంగుతుంది. మనస్సు కూడా అప్పుడప్పుడు పౌర్ణమికి అమావాస్యకు ఒక విధానంగా మారుతూ ఉంటుంది. అందుకనే మానసికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు మానసిక శాస్త్రవేత్తలు, సైకాలజిస్టులు అతని యొక్క మనస్సును పౌర్ణమికి అమావాస్య గమనిస్తూ ఉంటారు. వారికి దాని ద్వారా చికిత్స చేస్తూ ఉంటారు. ఎవరైతే ఈ ముత్యపు పందిరి వాహనాన్ని దర్శిస్తారో వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది అని చెప్పారన్నట్టు.
ముత్యపు పందిరి వాహనంపై ఉభయ నాంచారులతో కలిసి శ్రీ మలయప్ప స్వామి వారు చల్లని చూపుల వెలువతో భక్తజనులను అలరిస్తారు. నీలాకాశంలో మిలమిల మెరిసే నక్షత్రాలతో పోటీ పడుతూ విద్యుత్ దీపకాంతులతో దేదీప్యమానంగా మెరిసే ముత్యపు పందిరి భక్తులకి కనువిందును చేస్తుంది. తర్వాత కల్పవృక్ష వాహనం అక్టోబర్ ఏడు సోమవారం రోజు నాలుగవ రోజు సాయంకాలము నాలుగవ నాటి ఉదయమే కల్పవృక్ష వాహనం శ్రీదేవి భూదేవి ఉభయ దేవేరులతో కూడి ఉన్న శ్రీ వెంకటేశ్వరుడు కల్పవృక్ష వాహనంపై ఉత్సవం జరుపుకుంటూ దర్శనమిస్తాడు. అదేదో కల్పవృక్షమట, ఆ దేవతలు ఎక్కడో ఉంటారంట తెలియదు. కానీ ఇక్కడ కల్పవృక్ష వాహనం, వృక్షం అంటే పారిజాతం, శ్రీకృష్ణ పరమాత్మ మనకు భూమి మీదకి తెచ్చినటువంటి విషయం మనకు తెలిసినటువంటిది. ఇలా దేవతా వృక్షాలు ఉంటాయి. పరోపకారాయ ఫలంతి వృక్షాః అన్న విధానంగా గొప్పనైనటువంటి అనుగ్రహాన్ని కల్పవృక్షము కామధేనువు మనం ఎక్కడో చూడలేము. అలాంటి కల్పవృక్ష వాహనం భూలోక వైకుంఠంలో ఈ కల్పవృక్ష వాహనం మీద దర్శించడం ద్వారా మనకు కూడా ధర్మవాంఛితాలు నెరవేరుతాయని చెప్పారు. ఓం నమో వెంకటేశాయ.